ఈరోజు ముఖ్యంగా మీడియా మిత్రులతో ఈ సమావేశం ఏర్పరచడానికి ముఖ్య కారణం, ఇప్పుడే మా గౌరవ శాసనసభ్యురాలు గారు అనేక విషయాలు ప్రస్తావించారు. గత ప్రభుత్వం మీరందరం మనందరం చూశాము, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పారదర్శకంగా ఎక్కడ కూడా పార్టీలకు, ప్రాంతాలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఏ విధంగా తన పరిపాలన చేసినాడో మనమంతా చూశాం. అందరినీ కూడా ఆయన సమదృష్టితో చూశాడు. ప్రభుత్వ అధికారులకు కూడా వాళ్ళకు పూర్తిగా స్వతంత్రం ఇచ్చి మీరంతా కూడా పేద పేద ప్రజల కోసం పనిచేయమని చెప్పి ఆయన చెప్పినటువంటి పరిపాలన. కానీ కూటమి ప్రభుత్వం ఎలాంటి హామీలు ఇచ్చింది, హామీలను ఏ విధంగా తొంగలో తొక్కి అనేక అక్కడ పరిపాలనది లేకుండా ముఖ్యంగా వెనుకబడిన వర్గాల మీద, మహిళల మీద, అందరి మీద కూడా ఎలాంటి వాళ్ళందరినీ కూడా మరి ఒక వాళ్ళకు అధికారం ఉందని చెప్పి అధికారం యొక్క అధికారాన్ని చూపి ప్రభుత్వ యంత్రాంగం ద్వారా ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూనీ చేస్తున్నారో ఈరోజు మనకంతా కూడా మరి విదితమైతా ఉంది. ఇందులో భాగంగా ఈ మధ్య నీటి సంఘం ఎన్నికలు మరి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చాయి. నిజానికి నీటి సంఘం ఎన్నికలు చాలా పారదర్శకంగా చేయాలని చెప్పి హైకోర్టులో కేసు కూడా ఉంది. అది వచ్చే నెలకు హీరింగ్ హీరింగ్ జరుగుతూ ఉంది, పెండింగ్లో ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఒక జీవో ఇచ్చి అది జరపాలి ఆ నీటి సంఘం ఎన్నికలని చెప్పి ప్రభుత్వం పద అధికారులకు హుకుం జారీ చేయడం జరుగుద్ది. ఇంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొంచెమైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఒక విధంగా ఎన్నికలు జరిపేవారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఒక విధంగా ప్రతిపక్షాలను కూడా పాల్గొనేటట్టుగా ఎన్నికల ప్రక్రియలో పాల్గొనేటట్టుగా చేశారు. ఈనాడు వారి కుమారులు ఆయన ఈ రెడ్ బుక్ అమలు అమలు చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. పూర్తిగా ప్రభుత్వ యంత్రాంగం ఘోరంగా విఫలమైపోయింది. నేను ఈ మాట ఎందుకంటున్నాను అంటే, ఈ నీటి ఇప్పుడు నిన్న జరిగినటువంటి నీటి సంఘం ఎన్నికల్లో మేము నిజానికి రెండు నెలల నుంచి ఒక నెల నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నాం. అందరినీ కూడా మనకు బద్వేలు నియోజకవర్గంలో మొత్తం యాభై అరవై నీటి సంఘాలు ఉన్నాయి. యాభై మైనరు, పది మీడియం నీటి సంఘాలు. మేమందరం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా పాల్గొందామని చెప్పి మరి మనందరం కూడా ధైర్యంగా నేను ఒకటే చెప్తున్నాము, నే మేము దీంట్లో ఇది కంటిన్యూగా నిరసిస్తూ ఉంటాం. ప్రభుత్వ అధికారులు దీంట్లో భాగం పంచారు అంటే వాళ్ళు ప్రభుత్వ అధికారులుగానే ఉండాలి, ఏ పార్టీ అయినా కానీ. కానీ వాళ్ళు ఒక పార్టీకి కొమ్ము కాసే అధికారులుగా తయారైన దానికి చాలా బాధాకరంగా ఈనాడు మీ ముందుకొచ్చి మరి జరిగినటువంటి విషయాన్ని మీతో పాటి పంచుకోవడానికి ఈరోజు నేను మీ మీతో ఈ నాలుగు ఈ విషయాన్ని మీతో చెప్పు చెప్పు చెప్తున్నాను. మరి ఇది ఇది కాకుండా ఈ మధ్య మహిళల మీద ఏ విధంగా అత్యాచారాలు జరుగుతున్నాయో, వాళ్ళను చంపి వాళ్ళను అసలు వాళ్ళ యొక్క శవాలు వాళ్ళ యొక్క బాడీస్ కూడా లేకుండా చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈనాడు కలగజేస్తా కలగజేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఈ మధ్య జరిగిన రెండు సంఘటనలు మీ దృష్టికి నేను తీసుకొస్తూ ఉన్నాను. మా పార్టీకి ఇక్కడే గుంతపల్లిలో శ్రీనివాసులు నాయుడు గారు అని చెప్పి మా పార్టీకి ఆయన ధైర్యంగా మా సపోర్టరు. కానీ ఆయన ఆయనకు వాళ్ళ యొక్క కుటుంబంలో ఆయనకు ఒక వివాదం, అంటే భూ వివాదం ఉంది. ఆయనకు బద్వేలు కోర్టు, జిల్లా కోర్టు ఆయన అన్డివైడెడ్ ప్రాపర్టీ వాళ్ళు ముగ్గురు, వాళ్ళ నాన్నగారు ఉంటే వాళ్ళు ముగ్గురు పంచుకోవాలని చెప్పి చాలా క్లియర్ కట్గా ఉంది. దాని మీద హైకోర్టుకి వెళ్ళారు ఆయన. హైకోర్టులో కూడా అదే విషయాన్ని చెప్పినారు. అయినా కూడా మరి వాళ్ళకు అధికారం ఉందని చెప్పి అవతల వాళ్ళ బంధువులు మరి కర్నూలులో డిఐజీ గారి దగ్గరికి పోయి, డిఐజీ గారే ఒక పెద్ద అధికారి, ఆయన ఒక ఐపీఎస్ అధికారి, ఐపీఎస్ అధికారులే ఆ విధంగా మాట్లాడి ఆయన ఏరా నువ్వు ఏ కులం ఓడివి, నువ్వు ఈ కులంలో అసలు నువ్వు వైఎస్ఆర్సీపీకి నువ్వు పనిచేస్తావా, అసలు నీ సామాజిక వర్గం ఏంది, నువ్వు ఈ దీంట్లో ఉంటావా అని చెప్పి ఆయన్ను ఒక డిఐజీ అధికారి మాట్లాడితే ఇంక ఎవరికి ఇంకా మామూలు ప్రజలకు ఏముంటుంది? ఆయన మీద మరి కేసు ఇక్కడ పెట్టి ఆయన నీకు కారు ఎక్కడుంది, ఆయన ఏదో ఒక కేసులో ఇరికియాల, చందనం కేసులోనో ఇంకొక దాంట్లోనో, ఎర్రచందనం కేసులోనో ఇంకో దాంట్లోనో ఇరికియడానికి ఆయన్ను బాగా మరి హెరాస్ చేశారు, కొట్టారు. కొడితే మళ్ళీ బెయిల్ మీద ఆయన వచ్చేటువంటి పరిస్థితి. అంటే ఒక ప్రముఖమైనటువంటి నాయకులకే దిక్కులేనటువంటి పరిస్థితి ఈనాడు దాపురించింది.
రెండో విషయము, మాకు మున్సిపల్ వైస్ చైర్మన్ గోపాలస్వామి గారు, గోపాలస్వామి మీద ఒక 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 భూ వివాదం. అది భూ వివాదాన్ని మీరు చట్టబద్ధంగా మరి కేసు మీరు పెట్టారు. ఎస్, మీరు చట్టంలో సెక్షన్లు ఉంటే ఆయన మా ఆయన ఎప్పుడైనా వచ్చినప్పుడు కానీ ఎవరి మీద సెక్షన్లు పెట్టారో మీరు చర్య తీసుకోవచ్చు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొందరు ఆయనకు సంబంధించిన మిత్రులను మూడు రోజుల నుంచి స్టేషన్లో పెట్టేసి బయటికి కూడా పంపడం లేదు. మీరు ఎవరో ప్రతి ఒక్కరికి స్నేహితులు ఉంటారు. స్నేహితులు ఉంటే మీరు వాళ్ళని తీసుకుపోయి నువ్వు చెప్తావా చెప్పవా అని చెప్పి స్టేషన్లోనే పెట్టి మరి ఈ విధంగా హింసించేటువంటి కార్యక్రమాలు ఈనాడు జరుగుతూ ఉన్నాయి. ఇది ఇది ఇంకా ఇంకా మరి మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో ఈ మీరు కూడా మీకు తెలుసు. తెలుగుదేశం నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత భూములు ఎవరైనా ఉంటే ఇక్కడ చాలామందికి ప్రభుత్వ భూముల్లో వాళ్ళు ఇల్లు కట్టుకోవడమో ఆధీనంలో ఉన్న మాట వాస్తవం. దానికోసమే ఇంతకు ముందు గత ప్రభుత్వంలో మేము పదివేల మందికి పైగా ఇది రెగ్యులరైజ్ చేయాలని చెప్పి కూడా అప్పుడు ఆర్డీఓ గారు అది ఇస్తే, ఈనాడు తెలుగుదేశం నాయకులు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు ఏ భూమి మీదకైనా పోయి కబ్జా చేయడం, ఇది నువ్వు నాకు ఎంత ఇస్తావు, యాభై లక్షలు ఇస్తావా, నలభై లక్షలు ఇస్తావా, లేకపోతే నీ భూమి కబ్జా చేస్తాం అని చెప్పి బెదిరించేటువంటి కార్యక్రమాలు కూడా ఈనాడు తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి వైనం. మరి ఏది ఏమైనా కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా జరిగే అన్యాయాలను ఎదుర్కోవడానికి నేను మీతో మరి చెప్పుకోవడం, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మరి నాలుగవ మూలస్తంభం ప్రెస్ కాబట్టి, ఇక్కడ మీడియా కాబట్టి మీ ద్వారా మరి ఈ అధికారాలు అనేది శాశ్వతం కాదు, అధికారాలు వస్తుంటాయి పోతుంటాయి. మనం ఎంత నిజాయితీగా పరిపాలించాం, ప్రజల మన్ననలు మనం చూరగొన్నామా లేదా అనేటువంటిది పూర్తిగా లోపించింది. మైట్ is right అనేటువంటి పద్ధతిలో ఈనాడు పోతున్నారు. మాకు అధికారం ఉంది, మేము ఏమైనా చేస్తాం. అధికారం ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకు వచ్చిందా, వాళ్ళకేమైనా వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు ఏ ప్రజాస్వామ్యబద్ధంగా మరి ఒక జడ్పీటీసీ, ఒక ఎంపీపీ, ఒక